హలో ఫ్రెండ్స్, హాయ్ అండి అందరికీ. మనము క్రాస్ బెల్ట్ని అంటే రెండు పీసులు కాకుండా మనకి 4 పీసులు వచ్చాయనుకోండి పర్లేదు. అయితే రెండు పీసులు వచ్చినప్పుడు మనము ఎలా క్లాత్ని లోపల ఫోల్డ్ చేసి కుట్టాలి అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను. అలానే ఉసులు పట్టి కాజా పట్టి కూడా మీకు కరెక్ట్గా ఎక్కువ తక్కువ అనేది రాకుండా ఫ్రంట్ పార్ట్ అనేది మీకు కరెక్ట్గా రావాలంటే ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి. అయితే మనకి మందపాటి క్లాత్ని తీసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ కదా, ఇది మందపాటి క్లాత్ అనమాట. అయితే దీన్ని ఇలా పెట్టేసి లోపల వైపున మనం క్లాత్ని చూడండి, ఇలా మెయిన్ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఏదైతే మనం క్లాత్ పెట్టేసామో దాని మీదకి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ రానివ్వండి. ఇలా కుట్టడం వల్ల ఏంటంటే మనకి లోపల ఉన్న క్లాత్ కనపడకుండా ఉంటుంది. మనకి లోపల ఉన్న క్లాత్ బయటికి కనపడకుండా ఉంటుంది. మెయిన్ ఏంటంటే మనకి ఇది 80 సెంటీమీటర్స్ ఇస్తారు కదండి. అలా ఇచ్చినప్పుడు ఏంటంటే మనకి క్లాత్ సరిపోదన్నమాట. మనకి ఏంటంటే రెండు పీసులే వస్తాయన్నమాట. మనకి రెండు పీసులు వచ్చినప్పుడు మనకి లోపల వైపున వేరే క్లాత్ వేసుకోవాల్సి వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మందపాటి క్లాత్ని కూడా వేయమని అడుగుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఆ క్లాత్ కూడా మనకి కనిపించకుండా ఉండాలంటే మనం చూసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మనకి లెఫ్ట్ రైట్ అనేది చూసుకొని కరెక్ట్గా స్టిచ్ చేసుకోండి. బిగినర్స్కి చాలా ఉపయోగపడుతుందండి. ఇలాంటి టిప్స్ కొన్ని కొన్ని నేను చూపిస్తూ ఉంటాను. వీడియోలు కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని వీడియోలు కూడా మీకు వస్తూ ఉంటాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? అయితే ఇవి రెండు కూడా మనకి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఇలా కట్ చేసుకోండి, ఎక్స్ట్రా క్లాత్ ఉన్నట్లయితే. ఓకేనా అండి? ఇప్పుడు మనకి చూడండి క్రాస్ బెల్ట్ని ఎలా జాయిన్ చేద్దాం అనేది. క్రాస్ బెల్ట్ పావు ఇంచ్ ఎగస్ట్రా లో ఉండేటట్టు, ఎక్కువ ఉండేటట్టు పెట్టేసుకొని ఇలా జాయిన్ చేయండి. జాయిన్ చేసేటప్పుడు కూడా డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని క్లాత్ని స్టిచ్లోకి రానియకుండా చూడండి. మనకి ఈ స్టిచ్లో కనుక ఆ డాట్ క్లాత్ వచ్చిందనుకోండి పట్టేసినట్టు ఉంటుందన్నమాట. అందుకని దాన్ని స్టిచ్లోకి రానియకుండా ఉంచినట్లయితే మనకు ఫ్రీగా ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనకి క్రాస్ బెల్ట్కి మందపాటి క్లాత్ వేయటం వల్ల ఏంటంటే ఫ్రంట్ అనేది మనకి జారిపోయినట్టు కాకుండా స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇలా వేయటం వల్ల కూడా మనకు ఆ బెనిఫిట్ అనేది ఉంది. చాలామంది మందపాటి క్లాత్ని వేయమని అడుగుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఇలా వేసేసుకోండి. మెయిన్గా మనకేంటంటే క్రాస్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు డాట్ క్లాత్ని మటుకి స్టిచ్లోకి రానివ్వకండి. ఇప్పుడు మనం రెండింటిని కూడా చూసుకోండి కరెక్ట్గా ఉండేలాగున ఇలా బ్యాక్ పార్ట్ను కూడా పెట్టేసి చూసుకోండి. చూసారా, మనకి ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. ఇది నేను బిగినర్స్ కోసం చెప్తున్నానండి, ఎందుకంటే మనం వేసి కరెక్ట్గానే కట్ చేసుకుంటాము, వేసే స్టిచ్లో కొంచెం అటు ఇటు ఏమన్నా తేడా వచ్చినా కూడా మనకేంటంటే ఎక్కువ తక్కువ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మనం ఇలా చూసుకొని వేసుకోవటంలో తప్పులేదు, ఎందుకంటే స్టిచ్ చేసిన తర్వాత మనం ఇప్ప తీసుకునే కంటే ముందే ఇలా చూసుకొని మనం కుట్టుకోవటం వల్ల మనకి ఉపయోగం ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఉక్సులు పట్టిని కాజా పట్టిని జాయిన్ చేద్దాము. ఇది వచ్చేసి మనకి మెడ కట్ చేస్తాం కదా ఆ క్లాత్ అండి, మీరు వేరే వెతుక్కొని అవసరం లేదు. అయితే ఇది జాయిన్ చేసేటప్పుడు కూడా మీ వీలుని బట్టి లెఫ్ట్ సైడ్న ఏం రైట్ సైడ్ని కానీ ఎలా జాయిన్ చేసుకుంటారో అలా జాయిన్ చేసుకోండి. అయితే నేను ఇది లెఫ్ట్ సైడ్న ఉక్సులు పట్టి జాయిన్ చేస్తున్నానండి. హాఫ్ ఇంచ్ కింద ఫోల్డ్ చేయండి, హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్టిచ్ రానిచ్చేసిన తర్వాత మళ్ళీ ఇలా పట్టి మీద ఇంకో స్టిచ్ రానివ్వండి. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేయండి. ఇది వచ్చేసి 1.5 వెడల్పు ఉండేటట్టు చూసుకోండి క్లాత్. మనకి కాజా పట్టీకి వచ్చేసి 2 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి వెడల్పు. ఓకేనా అండి. ఇప్పుడు దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకోండి. మనకి కాజా పట్టీకి అయితేనేమో లోపల నుంచి జాయిన్ చేయాలి, ఉక్సులు పట్టీకి అయితేనేమో చూడండి పై వైపు నుంచి లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలన్నమాట. ఇప్పుడు కాజా పట్టీని లోపల నుంచి ఇలా స్టిచ్ చేసుకోండి. మనకి పై వైపుకి వచ్చేసరికి ఇలా ఫోల్డ్ చేయండి. హాఫ్ ఇంచ మడిచేసి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోండి. ఇది మీకు 1 ఇంచ్ మినిమం 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి కాజా పట్టి వెడల్పు. ఓకేనండి. మనకైతే ఇలా స్టిచ్ చేసుకున్నారనుకోండి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కువ తక్కువ అనేది కూడా రాదండి. మనం స్టిచ్ చేసుకునేటప్పుడే చూసి స్టిచ్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే రెండు కూడా ఎలా వచ్చాయి అనేది చూద్దాము. ఉక్సులు పట్టి కాజా పట్టి చూసారా, ఈక్వల్గా వచ్చింది కదా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి. మరిన్ని టిప్స్ కూడా మీకు చెప్తూ ఉంటాను. ఓకేనా, thank you.